మూడు రోజులుగా పరారీలో ఉన్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను పోలీసులు గోవాలో అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు హైదరాబాద్ తీసుకొస్తున్నారు. జానీ మాస్టర్ను నేరుగా ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. లైంగిక వేధింపులకు పాల్పడ్డారని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఈ మేరకు చర్యలు తీసుకున్నారు.
రెడీ. వ్యవహారంలో జానీ మాస్టర్ని గోవాలో నార్సింగి పోలీసులు అండ్ ఎస్ఓటీ టీం అరెస్ట్ చేశారు. అక్కడిని స్థానిక అతన్ని స్థానిక కోర్టులో హాజరుపరిచి అతన్ని ఇక్కడికి నార్సింగి హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఆయన అరెస్ట్ విషయాన్ని తెలుసుకొని నార్సింగి పోలీస్ స్టేషన్కి అతని భార్య ఇక్కడికి చేరుకున్నారు. దీనికి సంబంధించి పోలీసులు ఆరా తీశారు. ఇక్కడ అరెస్టుకు సంబంధించినటువంటి విషయం కరెక్ట్ కాదని, ఆ పోలీసులు ఫేక్ కాలని చెప్పి ఆమెను ఇక్కడి నుంచి పంపించేశారు. సో ఓవరాల్గా దీని మీద ఇంకా పోలీసులు అయితే స్పష్టత రావాల్సి ఉంది. సిపి సైదాబాద్ కమిషనరేట్ నుంచి ఒక ప్రెస్ నోట్ని మాత్రం విడుదల చేస్తామని పోలీసులు చెప్తున్నారు. దీని మీద ఎటువంటి క్లారిటీ పోలీసులు ఇవ్వడం లేదు. కాకపోతే అతన్ని గోవాలో ఉన్నటువంటి స్థానిక కోర్టులో హాజరుపరిచి అక్కడి నుంచి నేరుగా ఇక్కడ ఉన్నటువంటి నార్సింగి లిమిట్స్లో ఉన్నటువంటి ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచి అక్కడ రిమాండ్ తరలించే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ కేసులో దర్యాప్తు అనేది కొనసాగుతుంది. అతన్ని మొన్నటి నుంచి మూడు రోజుల నుంచి కేసుపై కొంత సందిగ్ధత కొనసాగుతుంది. అతను పరారీలో ఉన్నట్లుగా నార్సింగి పోలీసులు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. అయితే ఈ ఈరోజు ఉదయం అంటే నిన్న రాత్రి అక్కడికి గోవా వెళ్ళినటువంటి నార్సింగి టీ నార్సింగి పోలీసులు ఎస్ఓటి పోలీసులు బృందం కలిసి అతన్ని అదుపులో తీసుకున్నారు. అతను వారెంట్ అరెస్ట్ వారెంట్ గురించి డిమాండ్ చేయగా అక్కడ స్థానిక కోర్టులో అరెస్ట్ వారెంట్ తీసుకెళ్లి అతన్ని అరెస్ట్ చూపించి స్థానిక కోర్టులో హాజరుపరిచి అక్కడి నుంచి పీటీ వారెంట్పై హైదరాబాద్కి తీసుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈరోజు రాత్రి అర్ధరాత్రికి అక్కడికి అతను హైదరాబాద్కి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అతని కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేసే అవకాశం ఉంది. అయితే దీని మీద ఈ విషయాన్ని అతను అరెస్ట్ చేశారు. నార్సింగి పోలీస్ స్టేషన్లో ఉన్నారని తెలుసుకున్నటువంటి జానీ మాస్టర్ సత్ సతీమణి సుమలత ఇక్కడికి చేరుకొని ఆ విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆమె ఇక్కడికి నార్సింగి పోలీస్ స్టేషన్లో తన భర్త ఉన్నాడని తెలిసిందని ఆమె పోలీసులను అడగగా అది ఫేక్ కాలని, ఇక్కడ పోలీస్ స్టేషన్లో అతను లేడని విషయాన్ని ఆమెకు చెప్పారు. ఆమె ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇంకా ఈ కేసుకు సంబంధించినటువంటి సందిగ్ధత కొనసాగుతుంది. అతన్ని ఈరోజు రాత్రికి గోవా నుంచి హైదరాబాద్కి తీసుకొస్తారు. ఇక్కడ రేపు ఉదయం అతన్ని ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం మనకి కనిపిస్తుంది. ఓటు.